Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము మనము చూద్దాము. పదహారు నుంచి పద్దెనిమిది కలిసి ఉన్నాయి వచనాలు అందులో. ఇందులో ఇక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇక పద్దెనిమిది వచనంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము చూద్దాము. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ ప్రత్యేక పరచబడినటువంటి వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రత్యేక పరచబడినటువంటి వారంగా ప్రత్యేక పరచబడాలి అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ వాక్య భాగము మనం చూసినట్లయితే పదహారో అధ్యాయం చూసినట్లయితే దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారితో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలై యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులై కుమార్తెలై యుందురని సర్వశక్తి గల ప్రభు సెలవిచ్చుచున్నాడని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క ఆలయమై ఉన్నాము మనము. మనము దేవుడే ఇక్కడ చెప్తున్నాడు డైరెక్ట్గా, మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని. మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక మనము ప్రత్యేకంగా ఉండాలి అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. క్రైస్తవులమైనటువంటి మనము, అదేవిధంగా క్రీస్తుని కలిగినటువంటి మనము ప్రత్యేకంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మనకి తండ్రి అయి ఉన్నాడు, మనము దేవుని కుమారులము, అదేవిధంగా కుమార్తెలమై ఉన్నామని ఇక్కడ సర్వశక్తి గల ప్రభువే ఇక్కడ మనతో చెప్పుచున్నట్టుగా వాక్య భాగము మనకి వివరిస్తుంది. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనములు మనము చూసినట్లయితే మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక క్రైస్తవులమైన మనము, క్రీస్తుని కలిగిన మనము ప్రత్యేకంగా ఉండాలి అని వాక్యము వివరిస్తుంది. సర్వశక్తుడైనటువంటి ప్రభువే మనకి ఇక్కడ చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఈ యొక్క ప్రత్యేక పరచబడాలి అనేది ఏ ఏ విషయాలలో మనము ప్రత్యేకంగా ఉండాలి, దేవుడు ఏ ఏ విషయాలలో మనల్ని ప్రత్యేక పరిచాడు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. వాక్య భాగం చూసినట్లయితే నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనం చూసినట్లయితే ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, మరియు భూలోకంలో నేనే యెహోవానని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలను నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను, అక్కడ ఈగల గుంపులు ఉండవు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేక పరిచెదను. రేపు ఈ సూచన క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పవలెను అని ఇక్కడ మోషేతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఇజ్రాయేలీలు అదేవిధంగా ఐగుప్తీయులకు ఐగుప్తు చెరలో నుండి ఇజ్రాయేల్ని బయటికి రప్పించుటకు దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ యొక్క ఫరో హృదయము కఠినపరచుటకు దేవుడు తెగులను రప్పించాడు. ఆ తెగుళ్ళలో ఇక్కడ ఒక తెగులై ఉంటుంది. ఐగుప్తీయులలో నుండి ఇజ్రాయేల్ను దేవుడు ప్రత్యేకపరిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాక్య భాగము, మరియు భూలోకంలో నేనే యెహోవానని నీవు తెలుసుకొనున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషెను దేశమును వినాయించెదను, అక్కడ ఈగల గుంపులు ఉండవు అని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. ఐగుప్తీయులకు అదేవిధంగా ఇజ్రాయేల్ ఇద్దరు కూడా అక్కడ ఐగుప్తు దేశంలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. కానీ ఇజ్రాయెల్ ఉన్నటువంటి ప్రదేశంలో ఈగల గుంపులు ఉండవు అని దేవుడు వాక్యమే వివరిస్తుంది. ఇజ్రాయేల్ జనాంగము ఎక్కడైతే ఉందో అక్కడ ఈగలు ఉండవు, కానీ ఐగుప్తీయుల మధ్య ఉంటవి అని దేవుడు వాక్యము డైరెక్ట్గా ఇక్కడ మోషే ద్వారా మాట్లాడుతున్నట్టుగా మనం మనము చూస్తున్నాము. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేక పరిచెదను అని దేవుడే చెప్తున్నాడు ఇక్కడ. నా ప్రజలను నీ ప్రజల నుండి, ఐగుప్తీయుల నుండి ఇజ్రాయేలును దేవుడు ప్రత్యేకపరుస్తానని ఇక్కడ చెప్తున్నాడు. రేపు సూచన క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పుమనను. ఇక్కడ మోషేతో మాట్లాడుతున్నాడు, ఫరో రాజుతో మాట్లాడుటకు. కనుక ఐగుప్తుల నుండి ఇజ్రాయేలును దేవుడు ఇక్కడ ప్రత్యేకపరచబడినట్లుగా చూస్తున్నాము. ఐగుప్తుల నుండి ఇజ్రాయేలును ప్రత్యేకపరిచి ఉన్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా మరి యొక్క వాక్య భాగము మనం చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చూసినట్లయితే, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. చీకటి నుండి ప్రత్యేకపరచబడినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని ప్రజలమైనటువంటి మనల్ని దేవుడు చీకటిలో నుండి ప్రత్యేకపరిచి వెలుగులోకి మనల్ని నడిపించినట్లుగా మనము చూస్తున్నాము. చీకటిలో నుండి ప్రత్యేకపరిచినాడు దేవుడు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును అంటుంది. ఇక్కడ రాజులైన యాజక సమూహమై ఉంటున్నాము. అదేవిధంగా పరిశుద్ధ జనమై కూడా మనము ఉంటున్నామని దేవుడు వాక్యము వివరిస్తుంది. దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అనే వాక్యము మనకి వివరిస్తుంది. చీకటిలో నుండి మనల్ని వెలుగులోకి నడిపించినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. చీకటిలో నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు. తన సొత్తు అయినటువంటి ప్రజలుగా, రాజులైన యాజక సమూహంగా మనల్ని ఇక్కడ దేవుడు ప్రత్యేకపరిచినట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. మరి యొక్క భాగము మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనము చూసినట్లయితే, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. లోకంలో నుండి మనల్ని వేరు ప్రత్యేకపరిచినట్లుగా మనము ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని అని దేవుడి వాక్యము మనకి సెలవిస్తుంది. లోకంలో నుండి మనల్ని ప్రత్యేక పరిచి ఉన్నాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఈ లోక సంబంధులము మనము కాము, దేవుని సంబంధులమైనటువంటి వారమైంటున్నాము. మన యొక్క పరలోక పౌరసత్వము అనేది పరలోకమందు ఉంది. మనము ప్రత్యేకించబడినటువంటి వారు లోకంలో నుండి మనల్ని ఏర్పరచుకున్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అందుచేత లోకము మిమ్మును ద్వేషించుచున్నది అని. లోకము మనల్ని ద్వేషిస్తుంది, కానీ లోకంలో నుండి మనల్ని దేవుడు వేరుపరిచాడు, ప్రత్యేకపరచబడినటువంటి వారమై ఉన్నాము. మొదటిగా చూసినట్లయితే ఐగుప్తు దేశ ప్రజలలో నుండి ఇజ్రాయెల్ను దేవుడు ప్రత్యేకపరిచాడు. అదేవిధంగా చీకటిలో నుండి ప్రత్యేకపరిచి వెలుగు సంబంధులుగా, రాజులైన యాజక సమూహంగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని తీర్చిదిద్దాడు. అంత మాత్రమే కాకుండా లోక సంబంధులము కాకుండా లోకంలో నుండి మనల్ని ఏర్పరచుకున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మరి ఒక వాక్య భాగము మనం చూసినట్లయితే యిర్మీయా ఒకటవ అధ్యాయము నాలుగు ఐదో వచనాలు చూద్దాం మనం. యిర్మీయా ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూద్దాం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రత్యేకపరచబడినట్లుగా చూస్తున్నాము. నీ తల్లి గర్భంలో నీవుండగానే నిన్ను నన్ను దేవుడు చూసి ఉన్నాడు. రూపింపబడినటువంటి ఏ దినము కూడా కాకమునిపే మన దినములన్నీ కూడా దేవుని యొక్క చిత్తంలో ఉన్నాయి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగో సెలవిచ్చినని యిర్మీయాతో చెప్తున్నాడు. గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అంటున్నాడు దేవుడు. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని. గర్భము నుండి మనల్ని, అంటే తల్లి గర్భంలో నుండే ప్రత్యేకమైనటువంటి వారంగా దేవుడు మనల్ని ప్రత్యేకపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మరి యొక్క వాక్య భాగము మనం చూసినట్లయితే రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనము మనం చూసినట్లయితే, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనము మనము చూసినట్లయితే, మీరు విశ్వ అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు అని దేవుని వాక్యం ఇక్కడ మనకి వివరిస్తుంది. అంటే పరిశుద్ధులకు పాపులను, పరిశుద్ధులను పాపులను నుండి ప్రత్యేకపరచబడినట్లుగా చూస్తున్నాం మనం ఇక్కడ. ఇక్కడ దేవుడు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము అంటున్నాడు. పరిశుద్ధులను ఇక పాపుల నుండి ప్రత్యేకపరచబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము దేవుని యొక్క వాక్యంలో. అంత మాత్రమే కాకుండా మరి యొక్క వాక్య భాగం చూసినట్లయితే రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము మనం చూసినట్లయితే, మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుతువు కనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొనివి ఎరిగిన వలన ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము అని వాక్యం ఇక్కడ వివరిస్తుంది. అబద్ధ బోధ నుండి బాల్యం నుండి మనము పవిత్ర గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో ఏమైతే రూఢిగా తెలుసుకొని ఉన్నామో మనము వాటి యందు బలపరచబడిన వారమై ఉండాలి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అబద్ధ ప్రవక్తల బోధ నుండి లేదా అబద్ధ బోధ నుండి మనల్ని ప్రత్యేకపరిచినట్టుగా చూస్తున్నాము. దేవుడు మనల్ని దేవుని యొక్క ఆలయమై మనం ఉన్నాము కనుక మనము క్రీస్తుని కలిగినటువంటి వారము, క్రైస్తవులముగా మనము దేవుని ఆలయమై ఉన్నాము కనుక దేవుడు మనల్ని ప్రత్యేక పరచ పరిచి ఉంచి ఉన్నాడని మనం ఇక్కడ తెలుసుకోవాలి. సర్వశక్తి గల ప్రభువే మనతో ఇక్కడ చెప్పుచున్నట్టుగా మనం ఉంటున్నాము. అదేవిధంగా ఐగుప్తు ప్రజలలో నుండి ఇజ్రాయేలీలను ప్రత్యేకపరిచాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు చీకటిలో నుండి మనల్ని ప్రత్యేకపరచబడినట్టుగా చూస్తున్నాము. రాజులైన యాజక సమూహంగా దేవునైనటువంటి దేవుని యొక్క సొత్తైన ప్రజలుగా మనల్ని తీర్చిదిద్దినట్లుగా మనం చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా లోకంలో నుండి మనల్ని వేర్పరిచి వేరుపరిచి మనల్ని ఏర్పరచుకొని ప్రత్యేకపరిచినట్లుగా మనము చూస్తున్నాము. తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడే మనల్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా పా పరిశుద్ధులను పరిశుద్ధులను పాపుల నుండి ప్రత్యేకపరిచినట్టుగా చూస్తున్నాము. అబద్ధ బోధ నుండి మనల్ని తప్పించి దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనము నేర్చుకున్నటువంటి ద్వారా విశ్వాసము ద్వారా నిలకడగా ఉండుడు అని దేవుడి వాక్యము బోధిస్తుంది. కనుక మనము ప్రత్యేకపరచబడినటువంటి వారము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనల్ని ప్రత్యేకంగా రూపించబడి ఉన్నాడు కనుక ఈ లోకంలో మనము సాంగత్యము చేయకుండా మనము దేవుడికి ప్రత్యేకించబడినటువంటి వారముగా అన్ని విషయాలలో కూడా దేవుడికి లోబడి మనము జీవించే వారంగా ఉండాలి. లోకంలో నుండి మనల్ని మనము ప్రత్యేకపరచుకోవాలి. చీకటి నుండి చీకటి నుండి మనల్ని మనము ప్రత్యేకపరచుకోవాలి. అబద్ధ బోధ నుండి మనల్ని మనము ప్రత్యేకపరచుకోవాలి. తల్లి గర్భంలోనే మనల్ని దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడు కనుక, దేవుడి యొక్క ప్రవక్తగా మనల్ని నియమించి ఉన్నాడు కనుక దేవుడి యొక్క వాక్యానికి లోబడి మనము జీవించే వారమై ఉండాలి. కనుక దేవుడు మనల్ని ప్రత్యేకపరిచినటువంటి ప్రతి అంశంలో కూడా మనకు మనము ప్రత్యేకంగా ఉండడానికి ఇష్టపడదాము. మనలో ఇంకనూ దేవుడు మనల్ని ప్రత్యేకపరిచినప్పటికీ కూడా ఏ లోకపరమైనటువంటి చీకటి కావచ్చు లేదా మరి ఏదైనా మనలో ఉన్నట్లయితే దాన్ని తీసివేద్దాము. వాక్యాన్ని మన హృదయంలో ధ్యానించుకుందాము. వాక్యానుసారంగా మనల్ని మనము సరిచేసుకొని దేవునికి ఇష్టమైన బిడలుగా, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైనటువంటి ప్రజలుగా, అంత మాత్రమే కాకుండా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగముగా, తల్లి గర్భంలోనే ప్రవక్తగా ప్రతిష్ఠించినటువంటి దేవుడు మనల్ని కనుక ఆ విధంగా మనం ఉండడానికి ఇష్టపడదాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.